మీరు ఎప్పుడు విన్నారు ఈ సిద్ధ వైద్యం గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ హావ్ టు ఎక్స్ప్లెయిన్ వాట్ మై ఇస్ అండి ఐ బీన్ సఫరింగ్ ఫ్రమ్ మైగ్రేన్ ఫర్ ఎ వెరీ లాంగ్ టైం ద ఇంగ్లీష్ మెడిసిన్ దీస్ డేస్ అండి దే ట్రీట్ ద పెయిన్ దే డోంట్ ట్రీట్ ద కాజ్ మైగ్రేన్ అనగానే టాబ్లెట్ వేసే నౌ వాట్ ఐ లెర్న్ ఆల్సో ఇస్ ఐ హై బీన్ టేకింగ్ సో many పెయిన్ కిల్లర్స్ బికాస్ ఆఫ్ మై మైగ్రేన్ సో వెన్ షీ ట్రీటెడ్ మీ ఐ వాజ్ ఆఫ్ మనకొకటే అదృష్టం ఏంటంటే ఇంటి నుంచి బయటకెళ్ళినప్పుడు మైగ్రేన్ వస్తుంది చాలా మందికి ఇంట్లో ఉంటే మైగ్రైన్ వస్తుంది బయటకెళ్తే కింద కూర్చుని తిన్నారనుకోండి వెన్నుముకకు సంబంధించి ఏ రోగాలు రావు ఇది వరకు అయితే అంత ఫిజికల్ స్ట్రెయిన్ ఎక్కువ ఉండేది మీ గురించి కదా ఎందుకంటే ఎందుకు పర్టికులర్ చెప్పాల్సి వస్తుందంటే సిద్ధ అనేది త్రీ లెవెల్స్ వర్క్ అవుతుంది వన్ ఫిజికల్ సిస్టమ్ సైకలాజికల్ గా స్పిరిచువల్ గా కూడా ఇంకొకసారి అయితే మీరు మాకు రెండు ఇలా ఇలా రెండు షార్ట్స్ ఇస్తారు విద్య లాంటిది జరుగుతుందని తెలుసు ఎగ్జాక్ట్లీ ఏంటి అనేది కొంచెం క్లుప్తంగా మాకు చెప్పగలుగుతారా ఏవైతే బాడీలో రిలేటెడ్గా డిసీజ్ రిలేటెడ్గా ఉండే పాయింట్స్ బ్లాక్ అయిపోయి ఉంటాయి సో సపోజ్ నీ ప్రాబ్లమ్ అనుకోండి నేరో అయిపోయి దగ్గరగా ఉంటాయి లైక్ ఆర్థ్రైటిస్ స్పాండ్లైటిస్ వాటి ఏంటంటే జంటిల్గా నియరెస్ట్ పాయింట్ ఓపెన్ చేసి దాన్ని మళ్ళీ లాక్ చేసేస్తే వెంటనే వీ కెన్ సీ ద ఇంప్రూవ్మెంట్ ఇన్ ద పేషెంట్ తిండి బదులు చాలా మంది టాబ్లెట్లు వేసుకుంటున్నారు ఇంకోటి అందరు నోర్ తెచ్చుకుని తినే అలవాటు అండి ఇక్కడ ఇట్ ఇంటేక్స్ అంటే ఒక ఆక్సిజన్ తోడ వెళ్ళిపోతుంది దట్ ఇస్ ద రీజన్ వై వి గెట్ ద బ్లోటింగ్ నిజంగా తిన్నవాడు కడుపు నిండా తినవాడు కొడు రాదండి ప్రాక్టికల్ గా చెప్పాలంటే బట్ ఐ యూజువలీ హావ్ ఐ యామ్ నాట్ ఎ వెరీ గుడ్ స్లీపర్ ఎస్పెషలీ ఫ్రమ్ షూటింగ్ అండ్ బికాస్ ఐ కాన్సెంట్లీ థింక్ అబౌట్ మై షూట్ సో ఐ స్లీప్ ఫర్ అబౌట్ ఫోర్ ఫైవ్ అవర్స్ నై గేట్ హిల్ అఫ్ దై బట్ ఆఫ్టర్ హవర్ ఫస్ట్ ట్రీట్మెంట్ వాల్ ఓవర్ ఐ ఫెల్ ఫ్లాట్ లైక్ ఎయిట్ థర్టీ నైన్ ఎయిట్ ఫార్టీ ఫైవ్ వి ఫినిష్ నైన్ ఓ మార్నింగ్ అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్ హ్యాపన్ నమస్కారం సిద్ధ వైద్యం గురించి అలాగే చక్రసిద్ధ నాడీ వైద్యం గురించి డాక్టర్ సింధూజా గారి గురించి ఇప్పటికే చాలా మందికి తెలిసి ఉంటుంది అలాగే చాలామంది వైద్యానికి కూడా వెళ్ళుంటారు ఈరోజు మీరు ఇప్పటి వరకు ఈ వైద్యం గురించి మాట్లాడనటువంటి ఒక వ్యక్తి మాట్లాడగా వినబోతున్నారు మీ అందరికీ చాలా చాలా ఇష్టమైనటువంటి వ్యక్తి మన సూపర్ స్టార్ మహేష్ బాబు గారు మహేష్ బాబు గారు వెరీ వెరీ హార్టీ వెల్కమ్ టు యూ అండ్ అలాగే చక్రసిద్ధ నాడీ వైద్యం ఎవరైతే చేస్తున్నారో ఎవరి వల్ల అయితే ఈరోజు నేను హాయిగా హెల్తీగా ఉన్నాను సింధు గారు కూడా సో సింధు గారు వెల్కమ్ అండి నమస్తే చాలా ఫార్మల్ గా ఉంది ఇది నాకు ఇలా చెప్పడం బట్ స్టిల్ యా ఐ ట్రై మహేష్ గారు మీరు ఎప్పుడు విన్నారు ఈ సిద్ధ వైద్యం గురించి అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ హావ్ ఎక్స్ప్లెయిన్ వాట్ మై ప్రాబ్లం అండి ఐ హవ్ బీన్ సఫరింగ్ ఫ్రమ్ మైగ్రేన్ ఫర్ అ వెరీ లాంగ్ టైమ్ హ్మ్ సో మైగ్రేన్ అనేది ఇట్స్ వెరీ కాంప్లెక్స్డ్ అండ్ నోబడీ రీలీ హాస్ ఎ క్యూర్ ఐ హవ్ మీట్ అ లอต ఆఫ్ న్యూరో డాక్టర్స్ ఎవరీబడీ వాట్ దే హాడ్ టు సే వాస్ నో క్యూర్ It's you go through migraine in a certain phase of your life and then it goes away. Yeah. So till then suffer. They've said this to me on my face basically. And uh, my wife met Sindhugar in uh, some uh, one occasion and she explained uh, my problem to her and she said, I can treat him because I've treated a lot of cases like this before. And uh, so this was four months ago when I met her and uh, she did these treatments. Yeah, I don't know what they're called, <laughs> but uh, she started releasing these uh, points in my hands, in my neck, in my foot. So, after four or five treatments, it miraculously went away like, mm. for two months, three months. But, like I'm saying, it's very complex, the migraine. So, once I went to a holiday, I came back, I didn't have the time to meet her again because she stays really far away. <laughs> oh. So, it's a long, long going process, Where but I found out for sure that it's all connected to your body there are these blocks in your body which if you release it it can release your migraine so uh, the english medicine these days and they treat the pain they don't treat the cause so migraine and i'm going to now what i learned also is i've been taking so many painkillers because of my migraine and uh, so every day i'm shooting the noises the light everything is, I become sensitive to it so i've taken so many painkillers that I've, my body is being dependent on painkillers now. if i don't take the painkiller, i get a headache. so when she treated me, i was off the painkillers completely for three months, two months. i didn't have a headache. Wow. and it definitely, that's when i know that it's all connected. there are all these energy points in your body. and uh, today when she speaks to me, when i've seen videos of her clinic, there she's treating about 78,000 patients till now. yeah, i mean, that's a miraculous number. really what they're doing is something amazing. i know. యూ ఆర్ గట్ టు వితౌట్ మెడికేషన్ అండ్ ఎవ్రీథింగ్ అండ్ ఎలోపతి అని అలాగే కాదండి ఏ సిస్టమ్కైనా సరే రూట్ లెవెల్లో ఎప్పుడైతే మనం క్లియర్ చేయడం జరుగుతుందో సబ్స్టాన్షియల్గా ద ఫుడ్ బీటేక్ ద వే వీ లివింగ్ మెకానికల్గా అలా వెళ్ళిపోతున్నప్పుడు బాడీ నీడ్స్ ఇట్ సెండ్ సమ్ సిగ్నల్స్ సో దాన్ని అర్థం చేసుకుంటుంది వీ హ్యావ్ టు డెవలప్ ద ఇమ్యూనిటీ ఆల్సో బట్ ఇన్ యూర్ కే స్పెషల్లీ చేయగానే విల్ ఫైన్ ద రిలీఫ్ బట్ ఆ ఇమ్యూనిటీ అనేది మీరు కాన్స్టెంట్ గా మెయింటైన్ చేసుకుంటూ ఉంటున్నారు కాబట్టి స్టిల్ యూ ఆర్ లైక్ పర్ఫెక్ట్ సో ఫండమెంటల్ గా ఇఫ్ యూ ప్రాక్టీస్ ఇన్ రెగ్యులర్ వే పూర్వ విధానాలు ఏవైతే ఉంటాయో కింద కూర్చొని తినడం టైంకి తినడం అంత కష్టపడి పనిచేయడం అండ్ ఐ సీన్ ద అదర్ డే హౌ దట్ హీ వాస్ కమింగ్ ఫ్రమ్ షూటింగ్ వెరీ టైర్డ్ అండ్ లిటరల్లీ అండ్ ముందు చూసినానికి ఆ రోజు చూసిన దానికి నాకు మామూలు జనరల్గా అంత తెలియదు అండి ఎలా వీళ్ళు కష్టపడతారు ఏంటి డ్రైన్ అవుట్ కంప్లీట్ గా అంటే ఒక సూపర్ ఎనర్జీ తాగేస్తే ఎలా ఉంటుంది లైక్ దాట్ ఇట్ విల్ ఇట్ ఇస్ సో అంత హార్డ్ వర్క్ చేస్తూ ఇంత మెయింటైన్ చేస్తూ ఇంత ఉన్నా కానీ అన్లిస్టెన్ ఇఫ్ హీస్ నాట్ హ్యావింగ్ దట్ నాక్ క్యూర్ అవ్వాలి అనే పట్టుదల లేకపోతే వాట్స్ పాయింట్ కదా సో బేసిక్గా ఈయన కూడా ఒక ఇంటెన్షనల్గా తగ్గాలి ఇది ట్రై చేయాలి ఇది ఉన్న ఇది ఉంది అని గుర్తించడంతో పాటుగా వాట్ ఎవర్ ఐ సే హీడ్ ఇట్ చెప్పే కాదండి దాని ఆచరణలో చేసి చూపించగలిగితేల్ బిక్స్ప్లీట్ మై సైక్ అనదర్ వే ఆఫ్ హీలింగ్ Most of the people they don't To be honest, into. I think that's the only way of healing. Because <laughs> I I know, I've met a lot of doctors. Yeah, yeah, exactly. They literally. Like I said, migraine is very complex because mm. each individual migraine issues are different. Right. light trigger, sound So if you don't sleep well, it will get triggered. Work stress can trigger your migraine. So literally, for the past five years, I've been suffering. Like every other day, I have a migraine. అన్ని ఉంటాయి సో మనకి మనకు ఒకటే అదృష్టం ఏంటంటే ఇంటి నుంచి బయటకు వెళ్ళినప్పుడు మైగ్రేన్ వస్తుంది చాలా మందికి ఇంట్లో ఉంటే మైగ్రైన్ వస్తుంది బయటకు వెళ్తే వస్తుంది ఈ సిద్ధ వైద్యం కన్నా ముందు ఎప్పుడు వేరే కైండ్ ఆఫ్ ఫీలింగ్స్ ఏమి Try chele danti, mm. methods of medicine. No, no not really. Yeah. Because I've always, whenever you get a migraine, you pop a tablet. Yeah. Till you know it becomes serious that you need to stop taking these painkillers. Then you meet the doctors, then a treatment they suggest, and that works for a while. Yeah. But all the time you can't keep taking medicine. I know. All the time you can't. Even know, a period of time you have So, what I liked about her method was without any medicine, there's a cure. Yes. So that I believed in it yeah. because the minute she did those four treatments, I definitely felt very good. Yeah, yeah there's no medicine. నథింగ్ దట్ వీడ్ టు డూ ఎట్ హోమ్ ఆఫ్టర్ కమింగ్ బ్యాక్ ఆ ఆయిల్ రాయండి ఇది పుయ్యండి అవి కూడా లేవు అక్కడికి వెళ్ళి చేయించుకున్నంత మాత్రమే చేసినప్పుడు మాత్రం నొప్పి అయితే ఉంటుంది సినిమాల్లో చూపించినట్టు మీరు కొట్టినప్పుడు మొత్తం So, that means there is a blockage in those points. Yes, so, whatever exactly. points you get a blockage, it's very painful. Right. But then, when she releases that, you feel much better. Yeah. Yes, Because yes, she exactly touched that. something here, it was very, very painful. But after some time, when you touch in the same spot, it was not, not painful. So, obviously, there are these energy blocks in your body. That's what right. she calls it. Yes, <laughs> yes. Actually, the body, only two types of diseases will be there. Hmm. okay the internal body can set itself, a healing center, a intelligence bureau. అండ్ ఇంకొక సెకండ్ టైప్ ఆఫ్ డిసీజెస్ లైక్ ఎమర్జెన్సీ ఏమైనా యాక్సిడెంట్లు అయ్యి అలాంటివి తప్ప సో ఇంటర్నల్ గా చేసేవన్నీ కూడా బాడీ హీల్ చేసే అంత లక్షణం దానికి ఉంటుంది బట్ విల్ బి కన్ఫ్యూజింగ్ అది చెప్పేంత ఇంట్యూషన్ మనం దానికి టైం ఇవ్వకుండా మన ఇష్టం వచ్చేటట్టు మన రొటీన్లో మనం ఉంటూ డిసీజ్ ఉంది అని అనుకుంటాం బట్ ఇఫ్ యూ స్ట్రీమ్ లైన్ ఆల్ దోస్ థింగ్స్ ఇన్ ఎ పర్టికులర్ డిసిప్లిన్ వే ఎలాంటి ప్రాబ్లమ్ అయినా తగ్గుతుందండి సో దిస్ ఈజ్ లైక్ వెరీ ఏన్షియన్ థెరపీ విచ్ ఈస్ లైక్ మెయిన్ ఇట్ ఈస్ నాట్ ఆల్టర్నేటివ్ బై వే ఇట్ ఈస్ లైక్ ద మెయిన్ సిస్టమ్ హౌ వీ హ్యావ్ టు బీ కెప్ట్ ఇన్ ద రొటీన్ మన రొటీన్లో ఇముడ్చుకోవాలి ఇప్పుడు కింద కూర్చొని తిన్నారనుకోండి వెన్నుముకకు సంబంధించి ఏ రోగాలు రావు ఇది వరకు అయితే అంత ఫిజికల్ స్ట్రెయిన్ ఎక్కువ ఉండేది మీ గురించి కదా సో ఇప్పుడు అందరికీ కంఫర్ట్ జోన్ లో వెళ్ళిపోవడం పనులు చేసేవాళ్ళం మొత్తం ఏదో ఒక రకంగా శారీరక శ్రమతో పాటుగా బుద్ధి కూడా కాన్సన్ట్రేట్ దాని మీద పెట్టేవాళ్ళం అవును చేసే పని మీద ఇప్పుడు అలా ఉండట్లేదు ఏముంటుంది తింటూ ఉంటే ఏడుపు సీరియల్స్ చూసుకుంటే అయిపోయింది ఇంకా మైండ్ విల్ బి గాన్ ఎందుకంటే ఎందుకు పర్టికులర్ చెప్పాల్సి వస్తుందంటే సిద్ధ అనేది త్రీ లెవెల్స్ వర్క్ అవుతుంది ఆన్ ఫిజికల్ సిస్టమ్ సైకలాజికల్ గా అండ్ స్పిరిచువల్ గా కూడా ద ఎనర్జీ లైక్ హౌ వి గెట్ కనెక్టెడ్ ఇలాంటి ఒక వైద్యం గురించి మాట్లాడడం అనేది చాలా మందికి అవగాహన పెంచుతుంది మహేష్ గారు ఐ థింక్ దట్ సంథింగ్ విచ్ యుర్ డూయింగ్ ఇస్ రియల్లీ గ్రేట్ Uh, she requested me also. I did. You're being very humble of actually giving an interview and talking about it. Yeah. That's them. what, when she uh, requested, yeah. I immediately said yes because I think a lot of people should know yeah. about what they're doing. Yeah. She had a valid reason. She said if someone like you mm. tells to a larger uh, people, it like a section, the so reach will be better yes. and there will be a, like people will believe yeah. that there's uh, a lot happening. You know. So, especially in my case, what has helped me? In your case, what has helped you? And uh, what they're doing in their clinic is something yeah. amazing. But, Idanta, uh, it has always been within you. We have never seen that on uh, Mahesh Garu on screen, anywhere. i think the people close to me, and my staff have seen that. <laughs> I don't show it to other people. I know, you can't show it to other people also. <laughs> but that's what I said, it's a vicious cycle. When you get it, you become a little irritable. When, you irritate, when you're when you irritated, the migraine can trigger. Yeah. So, it all, it's all connected to mm. that whole thing.

ఎగ్జాక్ట్లీ ఏంటి అనేది కొంచెం క్లుప్తంగా మాకు చెప్పగలుగుతారా ఏవైతే బాడీలో రిలేటెడ్గా డిసీజ్ రిలేటెడ్గా ఉండే పాయింట్స్ బ్లాక్ అయిపోయి ఉంటాయి సో సపోజ్ మీ ప్రాబ్లమ్ అనుకోండి నేర్ అయిపోయి దగ్గరగా ఉంటాయి లైక్ ఆర్థ్రైటిస్ స్పాండ్లైటిస్ వాటి ఏంటంటే జెంటల్గా నియరెస్ట్ పాయింట్ ఓపెన్ చేసి దాన్ని మళ్ళీ లాక్ చేసేస్తే వెంటనే వీ కెన్ సీ ద ఇంప్రూవ్మెంట్ ఇన్ ద పేషెంట్ ఇన్ఫ్లమేషన్ అన్ని కూడా తగ్గిపోతాయి ఓకే సో దాట్ కెన్ బి సీన్ అండ్ బిఫోర్ అండ్ డాక్టర్ ఎక్స్ట్రైస్ ప్రతిదానికి సో మెడికల్ రిపోర్ట్స్ లో మనకి వర్చువల్ గా ఏదో మనం తగ్గిపోయిందని అనుకోకుండా క్లియర్ సీ ముందు ఇలా ఉండేది తర్వాత ఇలా ఉండేది అండ్ స్టార్ట్ చేసిన థర్డ్ డే ఫోర్త్ డే నుంచి పేషెంట్ కెన్ అబ్జర్వ్ ద డిఫరెన్స్ ముందు వాళ్ళకి ఎంత సఫర్ అయ్యేవాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారు సో దాట్ మేక్స్ లైక్ యాడెడ్ వాల్యూ ఫర్ దాట్ అండ్ వాళ్ళకి ఇప్పుడు దాకా చేయలేని పనులు ఏవైతే ఉంటాయి కింద కూర్చోలేరు ఓంగోలేరు గట్టిగా కూర్చుంటే లేవలేరు ఇలా ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వాళ్ళంతా వాళ్ళు ప్రాక్టికల్గా చేస్తారు కాబట్టి ఎస్ డెఫినెట్గా ఆ రిజల్ట్ కనిపిస్తుంది కాబట్టి దిల్ యాక్సెప్ట్ సో దిస్ సిస్టమ్ ఈజ్ లైక్ వెరీ హోలిస్టిక్ అప్రోచ్ వేర్ దెర్ ఈజ్ నో మెడికేషన్ నో బెడ్ రెస్ట్ అండ్ ఫిజికల్ యాక్టివిటీకి ఎక్కువ హై ప్రయారిటీ ఎప్పుడైనా సరే మనం తక్కువ తినాలి ఎక్కువ పని చేయాలి కానీ ఇప్పుడు అంతా ఉల్టాగా చేస్తూ ఉంటాం సో వీ హ్యావ్ టు స్ట్రీమ్ దిన్ దట్ మెటబాలిజం కూడా దీంట్లో ప్లేస్ ఏ మేజర్ రోల్ ఏది పడుతుంది అంటే ఈ డిసీజెస్ అన్ని కారణం ఏంటంటే ఒక సెల్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అందకపోవడం సో దాట్ వీ హ్యావ్ టు ప్రొవైడ్ ఓన్లీ విత్ ద ఫుడ్ అండ్ ద వే వీ బ్రీత్ ద వే వీ సీట్ పోస్టర్స్ మెయింటైన్ చేయడము ఎక్సర్సైజ్ చేయడము ఫ్లెక్సిబుల్గా ఉండడము పర్ఫెక్ట్ సో దీస్ పాయింట్స్ షుడ్ బి హైలైటెడ్ సో అలాంటప్పుడు ఎలాంటి లాంగ్ రన్ డిజార్డర్ అయినా అండ్ ఐ థింక్ యూ హవ్ సీన్ మోర్ పేషెంట్స్ వీల్ చైర్లో వచ్చి మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు అండ్ ఈవెన్ అయినా ఏంటంటే ఒక ఆపరేషన్ ఒక్కటే అని సోర్స్ అనుకున్నప్పుడు ఎస్ దిస్ విల్ బి లైక్ ఎ వెరీ బిగ్ స్టెప్ ఫర్ దెమ్ టు అటెండ్ టు హ్యావ్ ఎన్ అప్రోచ్ ఇన్ సచ్ దట్ దే షుడ్ గెట్ ఎ బెటర్ అండ్ పాజిటివ్ వే ఆఫ్ లైఫ్ సో దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ కాన్ఫిడెన్స్ పెరిగి ఎందుకంటే దీంట్లో రిలాప్సింగ్ ఛాన్సెస్ ఉండవండి ఎప్పుడైనా ఇమ్యూనిటీ తగ్గితే తప్ప సో దట్ ది కెన్ మెయింటైన్ ఏదో తగ్గింది కదా అని మళ్ళీ మనం ఇష్టం వచ్చేట్లుగా ఉంటామంటే కుదరదు దానికి ఇవ్వాల్సినంతగా యూ హ్ టు గివ్ సమ్ టైమ్ బికాస్ వీఆర్ ద కల్పరేట్స్ టు మేక్ ద బాడీ లైక్ యా సో దాట్ వీ హ్యావ్ టు యాక్సెప్ట్ ద బాటం లైన్ సో ఏవైతే బ్లాక్స్ ఎనర్జీ బ్లాక్స్ అయితే ఉంటాయో బాడీలో అవి జెంటల్ ప్రెషర్ అప్లై చేయడం ద్వారా వీ కెన్ క్లియర్ ఆల్ ద ఛానల్స్ అండ్ వీ కెన్ మేక్ ద పర్ఫెక్ట్ అంటే ఒక చైతన్య శక్తి అంటాం కదా అది వీ కెన్ ఫీల్ దట్ అదేనంటే కొంతమంది చూడగానే కళగా ఉన్నారు ఇప్పుడు చూడండి నేను చెప్పినట్టు నేను ఫేస్ ఇలా గ్లో ఇలా ఉన్నాయి వీ కెన్ సీ దాట్ వీ కెన్ ఏబుల్ టు నోటీస్ దాట్ ముందుకి తర్వాతకి ట్రీట్మెంట్ ముందుకి తర్వాతకి ప్రతి వాళ్ళకే తెలుస్తూ ఉంటుంది ఇట్స్ ప్రాసెస్ అండి సో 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 టు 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 టేక్ టేక్ విచ్ ఐ ఐ దెన్ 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 ఫినిష్ ఫోర్ ట్రీట్మెంట్స్ అండ్ అండ్ యామ్ వి కెన్ కంపేర్ బోత్ ద ఎస్పెషల్లీ మై నెక్ yes how what it's causing the migraine so yeah. even though she doesn't believe in science it's it's a little scientific yeah. అంటే మా మా నా జనరేషన్ ముందు నుంచి తెలుస్తుంది నన్ను ట్రైన్ చూస్తేనే కదండి నమ్మకం ఈ రోజుల్లో ఉన్న అంత చూపించినా కానీ అంత తగ్గలేదు అనుకునే వాళ్ళే కూడ అలాంటి వాళ్ళకన్నా ఉండాలి అథెంటిసిటీ ఉండాలి షుడ్ బి అంటే రిజల్ట్ ఇంట్రొడక్షన్ ఆల్వేస్ సో అలా ఉపయోగపడాలి అంటే టు మెయింటైన్ ద రిపోర్ట్స్ సో అలాగా కొన్ని లిమిటేషన్స్ తోటి టు లైక్ వాళ్ళు చెప్పే నిబంధనలు అని చెప్పి ముందు తర్వాత రిపోర్ట్స్ అన్ని తీసుకుని వాళ్ళు చేసే ప్రాసెస్ దాంట్లో ఎక్కడ ఏది ఉంటుందో ప్రతి వీ హావ్ టు గైడ్ దెమ్ సో అలా కూర్చోలేని వాళ్ళు ఉంటారు నడు నొప్పి వాళ్ళు ఉంటారు కాళ్ళు విరగొట్టుకునే వాళ్ళు ఉంటారు రకరకాలుగా అంటే ఇట్స్ నాట్ ఓన్లీ ఫర్ వన్ డిపార్ట్మెంట్ ఎలాంటిదైనా సరే అంటే న్యూరలాజికల్ ఆర్థోపెడిక్స్ రకాల అన్ని రకాల వాళ్ళు ఉంటారు సో ఇట్స్ లైక్ ఒక ఆశ్రమంలో ఎలా ఉంటుందో అలా ఉంటుందండి మరి విల్ బి ఎంజాయింగ్ డే అంతా ఎలా ఉంటుందో మాకు తెలియకుండా గడిచిపోతుంది వాళ్ళకి చిన్న మాకు కొంచెం తగ్గిందండి ఇంప్రూవ్మెంట్ షేర్ చేయడము ఇలాంటివన్నీ చూస్తే ఇట్ బి లైక్ మోర్ బ్లిస్ఫుల్ వీఆర్ అనిపిస్తుంది మీరు ట్రీట్ చేసే రోగాలు ఏంటి అన్నీ ఇప్పుడైతే మస్క్లో స్కెల్టెడ్ డిజార్డర్స్ వీఆర్ కాన్సన్ట్రేటింగ్ అండి అంటే ఇట్స్ లైక్ సీజనల్ థింగ్ లా ఉంటుంది కొన్ని టైమ్స్ మీరు చూడండి ఎక్కువ ఫ్రాక్చర్స్ వింటాం జారి పడ్డము లేదా తట్టుకుని పడ్డము ఇలాంటివన్నీ ఉంటాయి టేర్స్ ఉంటాయి కొన్ని ఈ స్పాండైటిస్ సంబంధించి స్పైనల్ డిజార్డర్ సంబంధించి ఎప్పుడు ఉంటుంది ఈ టేర్స్ ఇలాంటివన్నీ శీతాకాలం అప్పుడు కొంచెం ఎండలు వెళ్ళి వర్షాకాలం ఇప్పుడు ఇలా సీజనల్ గా ఉంటాయి అనమాట సో నవ్ వీఆర్ కాన్సన్ట్రేటింగ్ మోర్ ఆన్ స్కెల్కల్ మస్కులర్ డిజార్డర్స్ అండ్ న్యూరోలాజికల్ డిజార్డర్స్ లైక్ సెప్టమ్ డీవియేషన్ మైగ్రేన్స్ ఇలాంటివన్నీ రెగ్యులర్గా సో దోస్ సెషన్స్ విల్ బి మాంటెడ్ ఓన్లీ మీ ఎందుకంటే అవి వీక్లీ ట్వైసే ఉంటుంది సెషన్ సో అదేంటంటే ఒక పాయింట్ వర్క్ చేసి బీ వెరీ హెల్ప్ఫుల్ ఫర్ దెమ్ సో లైక్ దట్ రెగ్యులర్గా అన్ని చూసుకుంటూ వాల ఇంప్రూవమెంట్స్ వాళ్ళ ముందు తర్వాత ఎక్స్ఎల్ కంపేర్ చేసుకుంటూ మళ్ళీ వాళ్ళ రివ్యూ దే హావ్ టు కంఫర్ ఆఫ్టర్ త్రీ మంత్స్ మీన్వైల్ ఈ త్రీ మంత్స్ తో వాల ప్రొడక్ట్ దిస్ ఐ ఫైండ్ ఇట్ వెరీ ఈజీ టు ఫాలో వెన్ ఐ వర్కింగ్ వెన్ వర్కింగ్ ఇట్స్ వెరీ హెడ్‌బిక్ దాంట్లో ఎంతో ఉన్న మీరు మీ హాలిడేకి వెళ్ళినా రిలాక్స్ అయినా దెన్ యు మెయింటైన్ సో మళ్ళీ అంటే ఒక టైం మెయింటెన్స్ ఒక టైం మెయింటైన్ చేయకపోడం కూడా తప్పే వాట్ ఐఎమ్ యూ హావ్ టు మెయింటైన్ సమ్థింగ్స్ అలాంటప్పుడు ఏంటంటే ఇంత బాధరెన్స్ లేకుండా లైఫ్ లైక్ వెరీ కంఫర్ట్ అండ్ ఈజీ ముందు జనరేషన్ వాళ్ళకి ఏమున్నాయండి నొప్పులు బాధలు ఎన్నేళ్ల ఎనభై ఏళ్ల వాళ్ళు కూడా దిర్ ఇస్ నో తిండి వంట పట్టేది మన ఉండే రొటీన్ మేక్స్ లాట్ ఆఫ్ సెన్స్

ఉంచాల్సిన లో ఉంచాలి దేన్ని కూడా మనం ప్యాంపర్ చేస్తాం సే సపోజ్ బ్యాక్ పెయిన్ అనుకోండి బెడ్ రెస్ట్ అంటే వాళ్ళు లేవగానే మళ్ళీ బ్యాక్ విల్ స్టార్ట్ పెయిన్ దట్ అలా అది ద సొల్యూషన్ వీ వర్క్ ఆన్ దాట్ ఎందుకు అలా వస్తుంది దేని వల్ల వస్తుంది కమ్అట్ ఆఫ్ దాట్ ఒకటి ఏదన్నా ఒక అరగంట పనిచేశారంటే రెండు గంటలు పడుకోవాల్సి వస్తుంది అలాంటి పేషెంట్లు ఉంటారండి అండ్ వాళ్ళకి ఏంటంటే దీని మీద ఎక్కువ అవగాహన లేకపోవడం వల్ల కంఫర్ట్ గా ఉంటే బాగుంటుంది కదా జరుగుతుంది కదా వాళ్ళు అనుకుంటారు పీరియడ్ ఆఫ్ టైం అది అక్కడ అక్కడ బ్యాక్ తో ఆగదు లేవగానే మోకాళ్ళ నొప్పులు వస్తాయి ఈ బ్యాక్ పెయిన్ వల్ల వాళ్ళు ఊపుతుండడం వల్ల హీల్ పెయిన్ వస్తుంది ఈ ప్లాంట్ అంతా డిస్టర్బ్ అయిపోయి గట్టిగా పొద్దున్న లేవగానే పదడుగులు అడుగులు అని చెప్పే వాళ్ళు కొలాలు ఉంటారు అలా కాకుండా గోడకేసి కొట్టేది అన్నట్టు వీలైతే హీల్ పెయిన్ అంటే తగ్గిపోతుంది వెంటనే ఇట్స్ అ బిగ్ సొల్యూషన్ ఎందుకంటే ఒక ఒక థిన్ లేయర్ వాల్ లా ఫార్మ్ అయిపోతుంటుంది పొజిషన్ అది మళ్ళీ మనం ఒక ఫంక్షన్ ఐఫ్ లో తీసుకొచ్చేటప్పటికి బాడీ వినిపించుకోవాలి దాన్ని మనం ఎలా చూస్తే అది అలా ఉంటుంది రోగాన్ని కూడా ఒక పద్ధతిలో చూడాలండి రోగాన్ని ట్యాంపర్ చేయకూడదు టాబ్లెట్లు వేసేసి వేసేసి దట్ యా అండ్ అదేంటంటే కెమికలైజ్ అయిపోయి ఇట్ వాస్ ఎఫెక్ట్ ఇన్ ది బ్రెయిన్ ఆల్సో చాలా మంది ఇప్పుడు క్యాన్సర్ అంటే తల్ల పిల్ల తయారైందండి అవును ఏది తినేది కూడా ప్రశాంతంగా నవిలి తినడం సెవెంటీ పర్సెంట్ చేసి తినాలనేది ఎవరు తినరు ఇంకోటి అందరు నోరు తెరుచుకుని తినే అండి ఇక్కడ ఇట్ ఇంటేక్స్ అంటే ఒక ఆక్సిజన్ వెళ్ళిపోతుంది దట్ ఇస్ వై వి గెట్ ద బ్లోటింగ్ నిజంగా తిన్నవాడు కడుపు నిండా తినవాడికి కొడు రాదండి ప్రాక్టికల్ గా చెప్పాలంటే శుభ్రంగా తిని ఉన్నవాడికి ఒబెసిటీ అనేది రాదండి తినని వాడికి ఎక్కువ వస్తుంది గ్యాస్ మెడిటేషన్స్ లాంటివి ఏమైనా చేస్తారండి లైక్ Oh, but a lot of people have told me, Okay. so uh, I have to try. Yeah, he meditates only in like the way he acts. Acting <laughs> <laughs> is a meditation. Yeah, certain a things. Meditation, like right? she's is right. So my, for me, work, uh, exercising is my meditation. Yeah. So if I get on the treadmill for 45 minutes, no, that's my meditation. No, we meditate each and everything in the way we like. Yeah. Like if I'm I am like stressed out too much, I like to work out. Right. So mm -hmm. that is my stress buster. Okay. It's weird because the more I exercise, the more I sweat.

ఫర్ ద అవేర్నెస్ అవుతుంది అయితే దానితో పాటే విత్ దిస్ కమ్స్ రెస్పాన్సిబిలిటీ అన్నట్టు ఎక్కువ మంది వస్తారు చాలా మంది ఉంటారు మహేష్ గారు మీరు డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఎనర్జీస్ వీటి గురించి ఎప్పుడైనా విన్నారా లైక్ పాజిటివ్ ఎనర్జీ ఐ ఆల్వేస్ బిలీవ్ ఇన్ దట్ ఇట్స్ లైక్ సో లైక్ సింపుల్ సింపుల్ థింగ్స్ వెన్ యు వేక్ అప్ ఇన్ ద మార్నింగ్ ఇఫ్ యు ఆర్ హ్యాపీ యువర్ డే విల్ గో ఆన్ హ్యాపీ ఇట్స్ ఆల్ పాజిటివ్నెస్ ఐఎమ్ గోయింగ్ టు మై ఎవెన్స్ ఎనీథింగ్ ఐ ట్రై టు కీప్ మై మూడ్ అప్ So, I believe that whatever you're thinking, it will happen, basically. So, if you're happy, happy things will happen. So, it's all a balance. Mm -hmm. So, that's all based on energies, I feel. So, even before I had a conversation with her, I used to read a lot of spiritual books. And uh, The Power of Now is one book, which is a, a, my all time favorite. So, it's like in that now you get that maximum energy. That's right. how the book explains. So, I'm a huge believer okay. in these energies. � Terhi దబిగSen? ఠియప్ద ఏటిం అటిటకలాదిటగుప్లి చేనిటాది డుటటాంట చూగితగ్న ంటపడిదటగాదు తంగండిగ్క్ండికడి. ఠాలుతం అటిట esta టట్గా homage అగా� so all that any negative pattern in your thinking can go to your body it yeah. has to go to your body nowhere else so when right. she releases your thought patterns also automatically you know it so basically if there's no migraine my mindset will operate on an all, all new level oh. altogether so it's all like she said it's a process which i have to also do it exactly. and then go into deeper find the causes of the migraine so it's not like okay four treatments it's going to go yeah పేషెంట్ ఆ కూడా సైడ్ నుంచి ఉండాలి అండ్ ఇంకోటి కొంత మందికి మెడికల్ రిపోర్ట్స్ లైక్ నార్మల్ సఫరింగ్ సో ఎక్కడో ఒక ఆరా దగ్గర ఏదో బ్రేక్ డౌన్ ఉంటుంది సో వాళ్ళకి అది కాంటేబుల్ టు సెన్స్ లక్ దిస్ సిస్టమ్ టు ట్రేస్ విత్ వాట్ దే ఆర్ సఫరింగ్ విత్ కొంతమంది తెలియకుండా చూడండి రాత్రి పూట ఏడవడాలు అలాంటివి చేస్తూ ఉంటారు కొంతమందికి అండి చిన్న చిన్నపిల్లలు మనం చూస్తాం వాళ్ళు అంటే కావాలని చేసేంత జ్ఞానం కూడా ఉండదు వాళ్ళకి వాళ్ళకి పొట్ట దగ్గర నొప్పి రావడము ఇదంతా పూర్వకాలం ఎలా ఉండదు అంటే మా అమ్మమ్మ మా చిన్నప్పుడు అయితే చేసేవాళ్ళు ఈ సందులు అంటారు కదా నెలలు మారుతున్నప్పుడు బాడీ గ్రో అవుతున్నప్పుడు పిల్లలకి తినేది కూడా వంట పట్టదండి వాళ్ళు తినేవాళ్ళు కాదు సో ఇలాంటి ఎనర్జీస్ కూడా విల్ బి దే విచ్ విల్ ఇంపాక్ట్ ద డైలీ రొటీన్ సో దీంట్లో అలాంటివి కూడా వీ కెన్ ఏబుల్ టు సెన్స్ ఆల్ దాట్ సో చూడగానే చాలామందికి ఇదేమో ట్రాష్ లాగా ఇలా అనిపిస్తుంది అండి ట్రాష్ ట్రాష్లా అని అనిపిస్తుంది పూర్వం ఇది అంత అబద్ధం కాదు కదండి తీగ అనే కొంతమందికి తెలిపి నోమల్ సో అలాంటివి కూడా ఇప్పుడు దాంట్లో ఈ స్ట్రెస్ బస్టర్స్ యూజ్ చేసుకోకుండా ఇలా ఉన్న ప్రతి వాడికి కూడా దే ఆర్ సఫింగ్ విత్ ఆల్ దీస్ థింగ్స్ సో సిద్ధ అనేది అందుకనే సైకలాజికల్ ప్లేన్లో కూడా బాగా వర్కౌట్ అవుతుంది అండ్ సమ్ సెరినిటీ సమ్ కామ్నెస్ యూ కెన్ ఫీల్ దట్ సమ్ ఎనర్జీ అంటే మనం ఇప్పుడు ఒక పది నిమిషాల దగ్గర కూర్చున్నాం అనుకోండి మనకు వాళ్ళతో కొంచెంసేపు కూర్చోాలనిపిస్తుంది సో దట్ సార్ట్ ఆఫ్ లైక్ అట్రాక్షన్ దట్ మ్యాగ్నెటిక్ పవర్ వీ కెన్ సే సో చెప్పేది కూడా అంత ఆకర్షణంగా ఉన్నప్పటికీ చేయడానికి కూడా అంతేలా ఉండాలండి వాట్ విజ్ దట్ వీ హ్యావ్ టు మీన్ దట్ ఈస్ లైక్ ద ఓల్డర్ సిస్టమ్ ఆ మెథడాలజీ అంతా అలానే ఉంటుంది సో ఏదన్నా వే హౌ వి ఆర్ థింకింగ్ దే హౌ విల్ వే హౌ జడ్జ్ దమ్ ఇట్ మేక్స్ లాక్ కదా ఇంకోటి ఈయనతో చేస్తున్నప్పుడు అయితే ఫోర్స్ అంటే ఆ బ్లాక్ తీయడానికి మామూలుగా కొంచెం ఫోర్స్ ఎక్కువ ఉపయోగించాల్సి వస్తుంది ఆయన ఎంత బ్యాలెన్స్ చేయగలుగుతున్నారంటే మీరు ఏదైనా చేయండి నాకు ఏమ ప్రాబ్లం లేదు అవునా అసలు అంటే ఈ మధ్య కాలంలో అంత రైట్ తర్వాత ఏంటంటే సోర్నెస్ కొంచెం ఉండడం వల్ల ఉంది తప్ప ఫస్ట్ లైక్ क्वाइट గుడ్ బట్ ఐ not a very good sleeper especially if i'm shooting in it because okay. i constantly think about my shoot so i sleep for about 4 5 hours and then i get up in the middle of the night but after her first treatment was over i fell flat